సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. బయట టెంపరేచర్స్ అనేది రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. సో మనలో చాలామంది ఇంట్లో సాధారణంగా మనకి ఏసీలు ఉంటాయి. సో కొంచెం కంఫర్టబుల్గా మనం చల్లగా రిలాక్స్ అవుతూ ఉంటాం. అయితే చాలామంది ఈ ఏసీలని అఫోర్డ్ చేయలేని పరిస్థితి. సో అలా ఎవరైతే అఫోర్డ్ చేయలేరో వాళ్ళకు కొన్ని క్రియేటివ్ ఐడియాస్ వస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియోలో ఒక పర్సన్కి ఒక క్రియేటివ్ ఐడియా వచ్చింది. సమ్వేర్ ఇతనికి ఒక పాత కూలర్ ఉంది అండ్ ఇతను ఏసీ అఫోర్డ్ చేయలేని పరిస్థితి. ఇతనికి ఒక క్రియేటివ్ ఐడియా వచ్చింది. ఒకసారి ఐడియా ఏంటో మనం కూడా చూద్దాం. సో చాలా రిలాక్సింగ్గా పడుకున్నాడు మీరు వీడియో చూసినట్లయితే. సో ఫ్రంట్ తన పాత కూలర్ తనకు ప్లేస్ చేశాడు. దాని కండిషన్ అంతకేం బాగాలేదు, ఆల్మోస్ట్ షెడ్కి వచ్చేసిన పరిస్థితి అది. సో వెనకాల తన ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ని అయితే ప్లేస్ చేయడం జరిగింది. ఆ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసేసి పెట్టేశారు. సో అలాగే కూలర్ కూడా రన్ అవుతూ ఉంది. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి పెట్టడం వల్ల ఆ కూలింగ్ అనేది మనకి ఇక్కడ కూలర్కి ట్రాన్స్ఫర్ అయ్యి తనకి ఆ కూల్ ఎయిర్ అనేది స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. సో ఐడియాకి మాత్రం నెటిజన్స్ అందరూ ఫిదా అయిపోయారు. సో వీడియో పెట్టిన కొద్ది నిమిషాల్లోనే చాలా వైరల్ అయిపోయింది. సూపర్ ఐడియా చిచ్చా అంటూ నెటిజన్స్ కూడా ఇతన్ని పొగట్టడం స్టార్ట్ చేశారు.